కాంచీపురం దగ్గర తొండమండలం అంటారు. ఆ తుండీర మండలం అంతా కూడా అనావృష్టి వచ్చింది, ఎక్కడ తినడానికి మెతుకు లేదు. అటువంటి స్థితిలో ఆయన కామాక్షి పరదేవతని స్తోత్రం చేశాడు. కామాక్షి పరదేవతని వేడుకున్నాడు. కామాక్షి ఒకటి, లక్ష్మి ఒకటి కాదు. కామాక్షి ఒకటి, సరస్వతి ఒకటి కాదు. తత్వం తెలిసున్న వాడికి అన్నీ ఒక్కటి, తెలియనంత కాలమే అల్లరంతా ఉంటుంది. అందుకే విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అంటారు. ఆవిడనే సరస్వతీ స్వరూపంగా చెప్తారు. ఆ తల్లి అనుగ్రహాన్ని వేడుకున్నాడు. ఆ తల్లి తుండీర మండలం అంతటా కూడా స్వర్ణ వృష్టిని కురిపించి, స్వర్ణవృష్టి కురిసింది తుండీర మండలం అంతా. కురిస్తే మూకశంకరులు ఆ తల్లి తుండీర మండలంలో కురిపించినటువంటి కనకవృష్టి గురించి స్తుతి శతకంలో ప్రత్యేకంగా ఒక శ్లోకం చేశారు. అందులో ఆయన ఒక మాట అంటారు, ఖండీకృత్య ప్రకృతి కుటిలం కల్మషం ప్రాతిభశ్రీ అని, అత శుండీరత్వం పదయుగజుషాం అని ఆ తల్లి నువ్వు ఆ శూన్యతంద్రం దిశంతి తుండీరాఖ్యే మహతి విషయే స్వర్ణవృష్టి ప్రదాత్రి అన్నారు ఆ శ్లోకంలో. తుండీరాఖ్యే అంటే తొండమండలంలో, తుండీర మండలంలో స్వర్ణవృష్టి ప్రదాత్రి, నువ్వు బంగారు వాన కురిపించావు, కురిపించి ఆ మండలాన్నంతటినీ కూడా ఉద్ధరించావు. కామాక్షి పరదేవతా స్వరూపం లక్ష్మీ స్వరూపాన్ని పొంది అనుగ్రహించి. అందుకే నాలుగో పాదం దగ్గరికి వచ్చేటప్పటికి చండీదేవి అంటూ పిలుస్తూ కలయతి రతిం చంద్ర చూడాల చూలి అని పిలిచారు. ఆ తదియనాడు ఉండేటటువంటి చంద్రరేఖని కిరీటంలో ధరించినటువంటి ఓ చండీ పరదేవత, ఓ కామాక్షి, మా భయాలు పోగొట్టి మా తమో గుణాన్ని హరించి ఉత్సాహాన్ని నింపి లక్ష్మివై తుండీర మండలం అంతా కూడా కనకవృష్టిని కురిపించావమ్మా అని మూకశంకరుడు స్తుతి శతకంలో ఈ శ్లోకంతో కీర్తించారు. ఒకప్పుడు కామాక్షి పరదేవత లక్ష్మీ స్వరూపయై ఆమె తుండీర మండలాన్నంతటినీ కూడా తుండీర మహారాజు చేసినటువంటి వేడుకోలుకి అనుగ్రహించి వర్షాన్ని కురిపించింది. అందుకే ఇప్పటికీ మీరు కాంచీపురంలో కామాక్షి దేవాలయానికి వెడితే అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి ఉంటుంది, ఉత్సవ కామాక్షి అని. అమ్మవారి ఎదురుగుండా అరుగు మీద నిలబడితే ఎదురుగుండా చూస్తే లోపల మూల కామాక్షి, కామాక్షి మూర్తి ఉంటుంది. పక్కన తపో కామాక్షి, ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేస్తున్న కామాక్షి. వెనక్కి తిరిగి చూశారనుకోండి విమాన కామాక్షి, కుడి పక్కకి చూశారనుకోండి ఉత్సవ కామాక్షి. ఆ మూర్తి శుక్రవార మంటపంలోకి వస్తుంది, ఆవిడ తిరుగుతుంది, అందుకని ఉత్సవ కామాక్షి. ఇలా ఎడం పక్కకి తిరిగారనుకోండి తుండీర మహారాజు ఉంటాడు. ఇప్పటికీ నందికి శివుడికి మధ్యలోకి ఎలా వెళ్ళరో తుండీర మహారాజుకి ఉత్సవ కామాక్షికి మధ్యలో నిలబడి నమస్కారం చేయరు.
ఆయన వైపుకి పృష్ఠభాగం పెట్టి ఈవిడ వైపుకి తిరిగి నమస్కారం చేయరు. ఎందుకంటే తుండీర మహారాజుని అంత గొప్పగా అనుగ్రహించింది, ఒక కొడుకులా చూసింది ఆవిడ. దీని ఇద్దరి మధ్యలోకి కూడా వెళ్ళరు. ఓ పక్కకి నిలబడి నమస్కారం చేసి ఆ రాజశ్యామల దర్శనానికి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి కామకోటి పీఠాధిపత్యంలో ఉండగా ఒకప్పుడు స్వర్ణకామాక్షి వెళ్ళిపోయిందని అక్కడ స్వర్ణ శ్రీచక్రం వేశారు. ఆ స్వర్ణ శ్రీచక్రం ఉన్న దగ్గరికి వెళ్ళేటప్పుడు అరుగు పక్క నుంచి జాగ్రత్తగా వెళ్ళిపోతారు తప్ప అసలు తుండీర మహారాజుకి కామాక్షికి మధ్యలోంచి కూడా నడవరు. ఒకప్పుడు తుండీర మండలంలో వర్షాన్ని కురిపించింది. అలాగే ఆ తల్లి శంకర భగవత్పాదులు చేసినటువంటి కనకధారా స్తవానికి అనుగ్రహించి 1 గంట 48 నిమిషముల సేపు స్వర్ణ ఉసిరికలు కురిపించింది. ఒకానొకప్పుడు శంకరాచార్యుల వారు బ్రహ్మచారిగా ఉన్న రోజుల్లో భిక్షాటన చేయడానికి వెళ్ళారు. ఆశ్చర్యం ఏంటంటే శంకరాచార్యుల వారు ఇంకా సన్యాసాశ్రమ స్వీకారం కూడా చేయలేదు, బ్రహ్మచారిగా ఉన్నారు. గురువు గారి దగ్గర శాస్త్రం చదువుకుంటున్నారు. శాస్త్రం చదువుకుంటున్నటువంటి రోజుల్లో ఆ రోజుల్లో ఉన్న సంప్రదాయాన్ని బట్టి భిక్షకి వెళ్ళి అన్ని ఇళ్ల దగ్గర భిక్షాటన చేసి తీసుకురావాలి. ఒక పేద బ్రాహ్మణి ఇంటి ముందు నిలబడ్డారు. గృహస్థాశ్రమంలో ఉన్న వ్యక్తికి ధనం యొక్క అవసరం ఎక్కువ ఉంటుంది అని ప్రతిపాదన చేస్తూ మొదలుపెట్టారు. బ్రహ్మచారి సన్యాసి ఇద్దరూ కూడా గృహస్థు యొక్క ఇంటి ముందు నిలబడి భిక్ష అడుగుతారు. అసలు గృహస్థాశ్రమంలో ఉన్నది ఎందుకు అంటే ప్రధానంగా మూడు పనులు చేయడానికి, బ్రహ్మచారికి సన్యాసికి భిక్ష పెట్టడానికి, ఇంటికొచ్చినటువంటి అతిథిని ఆదరించడానికి, మూడు రుణములు తీర్చుకోవడానికి. ఇవి మూడు ప్రధాన ప్రయోజనాలు గృహస్థాశ్రమానికి. ఇంటి ముందుకొచ్చి బ్రహ్మచారి నిలబడ్డాడు. బ్రహ్మచారి నిలబడి భవతి భిక్షాందేహి అన్నాడు. ఎవరు ఆ వచ్చినవాడు? సామాన్యుడు కాడు, కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు. ఆ శంకర భగవత్పాదులు ఇంకా సన్యాసాశ్రమ స్వీకారం కూడా చెయ్యకముందు విద్యార్థిగా ఉన్న రోజులలో ఆయన భిక్షాటనకి వెళ్ళి ఉన్నప్పుడు ఆయన తేజస్సు ఎలా ఉండి ఉంటుందో మీరు ఆలోచన. బట్ట కట్టుకుని వెడుతుంటేనే ఏకవస్త్రధారి అయ్యి అలా ఉంటారే, ఇక బ్రహ్మచారిగా నడిచి వెడుతుంటే నిజంగా శుంభుండో పయోజభౌడో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చకాక ధరణిం ధాత్రీచురుండెవ్వడి శుంభద్యోతనుడి పయోజభౌడంచున్ విస్మయ భ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిగని తత్సభ్యుల్ రహస్యంబునన్ అంటారు వామనమూర్తిని చూసి దేవతలందరూ కూడా బలిచక్రవర్తి యొక్క యజ్ఞమంటపంలో మాట్లాడుకున్న ఘట్టం గురించి పోతన గారు. అలా శంకరులు బ్రహ్మచారిగా నడిచి వెడుతుంటే ఎంత అందంగా ఉన్నారో. వెళ్ళి ఆ పేద బ్రాహ్మణి ఇంటి ముందు నిలబడ్డారు. అది ద్వాదశి. ఆయన ఉంచవృత్తిలో ఉన్నాడు. ఆ రోజుకి దొరికిందా అన్నం, దొరకలేదా లేదు. ఏకాదశి ఉపవాసం, ద్వాదశి పారణ. సూర్యోదయం అయ్యేటప్పటికే పారణ చెయ్యాలి. పైగా ద్వాదశి పారణకి ఒక నియమం ఉంది, ఉసిరికాయతో పారణ చెయ్యాలి. ముందు ఉసిరికాయ తినాలి. అసలు పారణ చేయకపోతే దోషం వస్తుంది ఏకాదశి వ్రతానికి. అదే కదా అంబరీషోపాఖ్యానం, అందుకు కదా నీళ్లు పుచ్చుకున్నాడు.
అందుకని కనీసం అన్నం దొరుకుతుందో దొరకదో తెలియదు. కనీసం తినడానికి ఉసిరికాయ ఉంటే ఏకాదశి నాటి ఉపవాస ఫలితం దక్కుతుంది. అందుకని ఇప్పుడు ఒక ఉసిరికాయ తెచ్చి ఆయన ఇంట్లో పెట్టాడు. అది ఎప్పుడు పెట్టాడు? ఇప్పుడు దొరికినప్పుడు తెచ్చి పెట్టాడు. అందువల్ల ఉసిరికాయ ఏమైపోయిందంటే ఎండిపోయింది. ఆ ఎండిపోయినటువంటి ఉసిరికాయ ఒక్కటి ఇంట్లో ఉంది. ఇప్పుడు ఈ పేద బ్రాహ్మణి ఇంటి ముందుకెళ్ళి బాలశంకరులు నిలబడ్డారు. బ్రహ్మచారి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ తల్లి బయటికి వచ్చి చూసింది. మహాతేజోవంతుడు, నమఃకపర్దినీ చ వ్యుప్త కేశాయ చ, పెద్ద జటాజూటంతో ఉన్న పరమశివుడు సన్యాసాశ్రమంలో బోడిగుండుతో శంకరాచార్యుల వారిగా వచ్చాడు కదూ, అది శివతేజస్. పెద్ద జటాజూటంతో ఉన్న పరమశివుడు సన్యాసాశ్రమంలో బోడిగుండుతో శంకరాచార్యుల వారిగా వచ్చాడు కదూ, అది శివతేజస్సు. ముందు బ్రహ్మచారి నిలబడ్డాడు. ఈ బ్రహ్మచారికి ఏదో ఒకటి వేయకపోతే ఆశ్రమం వ్యర్థమైపోతుంది. ఎందుకున్నట్టు గృహస్థాశ్రమంలో, కాబట్టి ఏదో ఒకటి వెయ్యాలి. పాపం ఆ తల్లికి ఏమి వేద్దామన్నా ఇంట్లో ఏమీ కనపడక కళ్ళంబట నీళ్ళొచ్చి ఆమె కన్నుల నుండి పడినటువంటి బాష్పధార కనకధారకి ప్రాతిపదిక. అందులో మూడు దయాధారలు కలిస్తే కనకధార. ఏవా మూడు దయాధారలు? ఒకటి లక్ష్మీదేవత యొక్క దయాధార. శంకర భగవత్పాదులు ఈ లోకాన్నంతటినీ అనుగ్రహించాలని కనకధారాస్తవం చేశారు. అందుకని శంకరుల దయాధార. అయ్యో బ్రహ్మచారి వచ్చాడు, ఏదో ఒకటి పెట్టాలనుకున్నటువంటి ఆ పిచ్చి తల్లి పేద బ్రాహ్మణి యొక్క దయాధార, మూడు ధారల యొక్క పీమిక కనకధార. అప్పుడు ఆ తల్లి కన్నుల నీరు పెట్టుకుంది. అయ్యో ఏమివ్వడానికి లేదే, ఉన్నదొక్క ఉసిరికాయ. ఇప్పుడు ఆ ఉసిరికాయ కానీ ఇచ్చేస్తే భర్త రిక్తహస్తాలతో ఇంటికి వస్తే ద్వాదశి పారణ కూడా జరగదు. అయినా బ్రహ్మచారిని రిక్తహస్తాలతో పంపించడం కన్నా ఈ ఉసిరికాయ అతనికి ఇచ్చేయడం మంచిది అనుకుని గబగబా ఉసిరికాయ తెచ్చి ఆయన జోలులో వేసేసి శంకరులు గమనించారు. ఆమె పేదరికాన్ని, ఆమె కళ్ళలో నీళ్ళని చూశారు. వెంటనే ఆయన లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. వందే వందారు మందారమిందిరానంద కందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. అసలు బాలశంకరుల కవితా ప్రౌఢిమ అద్భుతం. లక్ష్మి అంటే చూపులతో కదూ ఆవిడ అనుగ్రహం అంతా, స్తోత్రం స్తోత్రం అంతా ఆవిడ చూపులే. అసలు ఆ చూపుల మీద శంకరాచార్యుల వారు అసలు 5 సంవత్సరముల వయసున్న పిల్లవాడు ఇంత గాంభీర్యమైనటువంటి స్తోత్రాన్ని ఇంత గొప్పగా ఎలా అల్లాడో, ఎలా చెప్పాడో. వారి జీవితంలో వారు చేసిన మొట్టమొదటి స్తోత్రం ఎవరి మీద అంటే లక్ష్మీదేవి మీద చేశారు.
ఆయన లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆవిడ చూపుల వైభవాన్ని వర్ణిస్తారు. అస్తమానం ఏదో అమ్మా నీ చూపు దరిద్రాన్ని పోగొడుతుంది, నీ చూపు దరిద్రాన్ని పోగొడుతుంది అంతేకాదు, ఒక్కొక్క శ్లోకంలో ఆయన వర్ణించినటువంటి తీరు పరమాద్భుతం. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేహ ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః అంటారు. ముగ్ధ అని మొదలు పెడతారు. క్షీరసాగర మథనం జరిగినప్పుడు పుట్టినటువంటి లక్ష్మీదేవి గురించి వర్ణిస్తున్నారు. ఆమె పాలసముద్రంలోంచి పైకొచ్చి ఆలోచించింది. ఆవిడ ఆలోచించినప్పుడు ఏదో పేర్లు చెప్పలేదు. ఒక ఆయన మెడలో వేస్తే ఐదోతనం ఎప్పుడూ ఉంటుందని చెప్పడం కష్టం. అంటే కాలంలో శాశ్వతంగా ఉండేవాళ్ళు కారు కదా అందరూ. ఒక ఆయనకి దగ్గరగా వెళ్ళడానికి ఉండదు, వేడి ఎక్కువ. ఆ స్వభావం చెప్పడంలోనే మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఒక ఆయన ఒక చోట ఉంటాడని నమ్మకం లేదు, చంచలత్వం. ఒక ఆయనకి కామం అధికం. ఇలాంటి వాళ్ళందరికీ ఇల్లాలను అవడం ఏమిటి? అసలు దయకి లాలిత్యానికి స్థానమైనటువంటి వాడు, ఎప్పుడూ కూడా మందబుద్ధి లేనివాడు, నిత్య చైతన్య స్వరూపుడు, ఆర్తులను ఆదుకునేవాడు. ఈయన మెడలో వైజయంతి మాల వేస్తానని తన మెడలో మాల తీసి విష్ణువు యొక్క మెడలో వేసింది ఆవిడ. అప్పుడు ఆ మెడలో వేసినప్పుడు చుట్టూ దేవతలందరూ ఉన్నారు. ఆయనని వరించింది. ఆయన్ని చూడాలని ఉంటుందా ఉండదా? ముగ్ధ అంటే ఇంకా అంత ధైర్యంగా భర్త వంక చూడడానికి సిద్ధపడగలిగినంత స్థితిని పొందినది కాదు. కొత్తగా ఇప్పుడే మెడలో మాల వేసింది, కానీ ఆయన్ని చూడాలని కోరికుంది. స్వతంత్రించి చూస్తే ఇంతమంది చూసి ఎలా చూస్తోందో చూడు, ఇప్పుడు మాల వేసిందో లేదో అంటారు. అందుకని కొంచెం సిగ్గుంది, కానీ చూడకుండా ఉండలేని తనం ఉంది. అందుకని ముగ్ధ ముహుర్విదధతీ వదనే మురారేహ ప్రేమత్రపా ప్రణిహితాని గతా అగతాని. ఆమె ఇలా చూస్తోంది విష్ణువు వంక, కానీ విష్ణువు తనని చూస్తారేమో, ఒకవేళ చూస్తే తాను ఆయనని చూస్తున్నానన్న విషయం ఆయనకి తెలిసిపోతుందేమో, లేదు చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా చూస్తోందో చూడని తను చూస్తున్నానన్న విషయం చూసేస్తారేమో. అందుకని చూసి చూడనట్టు చూసి చూపులు వెనక్కి తీసుకుంటోంది. అవి ఎలా ఉన్నాయంటేట, ఆ చూపు వెళ్ళి ఆయన మీద పడి వెనక్కి వస్తుంటే అవి మాలాదృశోర్ మధుకరీవ మహోత్పలేయ, తుమ్మెదల మాల కట్టినట్టు ఉన్నాయట ఆ చూపులు. అలా ఆవిడ చూస్తుంటే ఆఖరికి ఆయన చూడకుండా ఎలా ఉంటాడు? ఆయన ఇలా చూశాడు, ఆయన ఈవిడ్ని చూశాడు. ఈవిడ చూస్తోందన్న విషయం ఆయనకి తెలిసిపోయిందని సిగ్గుతో తలంచుకుంది. అబ్బో లీలాశుకుడు కృష్ణకర్ణామృతంలో ఇంకో పరమాద్భుతం. రుక్మిణీ కృష్ణులకి వివాహం జరుగుతోంది, మధ్యలో తెరబట్టారు. ఏదో మధ్య మధ్యలో ఆయన గాంభీర్యంగా తలెత్తి ఓసారి అలా అందరి వంక చూసినట్టు చూసి రుక్మిణీదేవి వంక చూస్తున్నాడు. ఆయన కోరిక ఏమిటంటే రుక్మిణీదేవి కూడా తన వంక చూస్తే బాగుండని. ఆవిడ ఇలాగే కూర్చుంది తలంచుకుని, ఆవిడ చూడటం లేదు. ఎంత పెళ్లి చేయించే బ్రహ్మస్థానంలో ఉన్నవాడైనా ఏదో బడలిక పక్కకెళ్ళడం, ఏదో వస్తువు తేవడం ఉండదండి. ఆ బ్రహ్మస్థానంలో ఉన్న ఆయన లేచి అలా వెళ్ళాడు. ఈయనేం చేశాడంటే రుక్మిణి అన్నాడు. ఆవిడ ఇలా తలెత్తి, ఇందాకడి నుంచి చూస్తున్నాను చూడవే ఒక్కసారి కూడా అన్నాడు. ఆవిడంది, నేను ఇలా చూస్తే బాగుండదని మెడలో పతకం వేసుకుని అందులో మీ ప్రతిబింబాన్ని ఇలా చూస్తున్నాను, సిగ్గుతో ఏం తలంచుకోలేదని. వాళ్ళిద్దరి యొక్క గడుసుతనాన్ని చెప్పాడు లీలాశుకుడు. అలా ముగ్ధా ముహుర్విదధతీవతనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతా గతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయాసా మే శ్రియం దిశతు సాగర సంభవాయా. ఆ చూపు ఉందే అమ్మా, అది శ్రీ మహావిష్ణువుకి సంతోషాన్ని ఇస్తుంది. కాలాంబుదాలి లలితోరసి కైటభారే అంటారు. నల్లగా ఉండేటటువంటి విష్ణువుతో కలిసి ఉన్నప్పుడు మెరుపు తీగలా ఉంటావు, నువ్వు లేనిది ఆయన ఎక్కడ శోభిస్తాడు? అసలుట విచిత్రం ఏమిటంటే ఆయన చేసినటువంటి సృష్టి రచన అంతా చేసేసి చూపులతో కదు చేస్తాడు. ఆయన ఏం కష్టపడి తాపి మేస్త్రీలు అన్ని పట్టుకొచ్చి ఏం చేయడు. అందుకే కదా పోతన గారు భాగవతం ప్రారంభిస్తూ శ్రీకైవల్య పదంబు చేరుటకొనై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్ అంటారు. కేవలము తన చూపుల చేత సమస్త బ్రహ్మాండములను సృష్టించి అన్నీ బాగా సృష్టించానా అంటే ఎవరి వంక చూస్తాడంటేట ఒక్కసారి లక్ష్మీదేవి వంక చూసి ఆవిడ్ని అని అడుగుతాట, ఎలా ఉన్నాయి బ్రహ్మాండాలు, బాగా సృష్టించానా అంటాడు తన చూపుల చేత. ఆవిడ శ్రేయసే మేస్తు భూయ శ్రియై సమస్త చిరవిధాన వసనం హరే అంగీకారభిరాలోకై సార్థయన్యై కృతోంజలి. ఆవిడ వంకిలా చూస్తే ఆవిడిలా చూసి అంటే చాలట, సార్థయన్యై కృతోంజలి, అబ్బా నేను చేసిన పని చాలా బాగుంది. చిత్రం ఏమిటంటే లక్ష్మీదేవి గురించి స్తోత్రం చేస్తున్నప్పుడు చాలా పొంగిపోయేవాడు ఎవరంటేట శ్రీ మహావిష్ణువు. ఆయన కవచాన్ని భేదించడం ఎవరికి సాధ్యం కాదు. రాక్షసులు కూడా ఆయన కవచాన్ని భేదించరు. కానీ 100 కవచాలు కట్టు కూర్చుంటాడట. ఎందుకు కూర్చుంటాడంటేట ఏమో ఎప్పుడు ఏ సాధు పురుషుణ్ణి బాధ పెట్టడానికి ఏ రాక్షసుడు వస్తాడో. అకస్మాత్తుగా ప్రహ్లాదుణ్ణి ఏడిరా ఎక్కడున్నాడు విష్ణు అని అడగల హిరణ్యకశిపుడు. అందుకని ఎవరితో యుద్ధానికి వెళ్ళాలో అని 100 కవచాలు కట్టుకుంటాట. ఈ 100 కవచాల్లో ఒక్క కవచం పిట్లిపోయేటట్టుగా చెయ్యగలిగినటువంటి శత్రువు ఉండడు. కానీ 100 కవచాలు పిట్ల కొట్టగలిగిన వాడు ఎవరంటే లక్ష్మీదేవి భక్తుడు పిట్ల కొట్టేస్తాడట. ఆయన వలన ఈ 100 కవచాలు బద్దలైపోతాయట. ఎందుకు బద్దలైపోతాయో తెలుసా?
శ్రియశ్రీ శ్రీరంగేశయతవచ హృద్యాం భగవతీం శ్రియం తత్వో పుచ్చైః ప్రణామః శృణుతరాం దృశౌ తే భూయాస్తాం సుఖతరలతారే శ్రవణతః పునః హర్షోత్కర్షాత్ స్ఫుటత భుజయోః కంచుకశతం అన్నారు. లక్ష్మీదేవి గురించి చెప్తుంటేట ఆవిడ యొక్క గొప్పతనాన్ని చెప్తుంటే అబ్బా మా ఆవిడ ఇంత గొప్పదని సంతోషపడిపోయి ఇలా ఇలా పొంగిపోతుంటే కవచాలన్నీ పిట్లిపోతాయిట. ఆయన కవచాలు పిట్లగొట్టగలిగిన వాడు ఎవరంటే ఒక్క భక్తుడే. అది కూడా ఎవరు? లక్ష్మీదేవి భక్తుడు విష్ణువు యొక్క 100 కవచములు బద్దలయ్యేట్టు చేయగలడు. అలా ఆయనని కూడా సంతోషపెట్టగలిగిన తల్లి ఎవరంటే ఆ తల్లి ఒక్కతే, ఆమెయే సంతోషపెట్టగలదు. అటువంటి తల్లివి అమ్మా నువ్వు ఈ బ్రాహ్మణి, వెనక్కి రండి, శంకర భగవత్పాదులు చేస్తున్న కనకధార, వృద్ధ బ్రాహ్మణి, పేద బ్రాహ్మణి, ఈమెకి ఎందుచేతమ్మా ఇంత కష్టపెట్టావు? నువ్వు దయాస్వరూపిణివి కదా, అపారమైన ప్రేమ కదా, లోకమాతవి కదా, ఎందుకమ్మా ఈవిడికి ఐశ్వర్యం ఇవ్వవు, ఎందుకమ్మా కడుపు నిండా అన్నం ఇవ్వవు అడిగితే లక్ష్మీదేవి కనపడి చెప్పింది, శంకర ఇవ్వడం కుదరదు, ఈమె గత జన్మలో ఇలా పెట్టినది లేదు, ఇంత ఉంటే అది ఎంతైనా కానీ ఇంత పుణ్యం కనీసం ఆ భక్తితో ఒప్పుకోలు ఉంటే చాలు. శ్రీశైలేచు భజింతునో యభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధన మహాకాళేషు సేవింతునో నా శీలం బడువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అలా చిన్న పుణ్యం చేసింది లేదు, ఎలా ఇవ్వమంటావు ఐశ్వర్యం? పెట్టింది లేదు కాబట్టి ఇప్పుడు నేను పెట్టడానికి అవకాశం లేదు, దరిద్రం అనుభవించవలసింది, దరిద్రం అనుభవించవలసింది. కర్మ సిద్ధాంతానికి ప్రాణం పోశారు శంకర భగవత్పాదులు అక్కడ. చేసుకున్నది లేని నాడు అనుభవించడానికి అవకాశం ఉండదు. ఈ జన్మతో సరికాదుగా, ఈ జీవుడు మళ్ళీ ఇంకో శరీరంలో కెడతాడుగా, అక్కడ భార్య ఉంటుంది, బిడ్డలు ఉంటారుగా, ఇంట్లో ఉన్న వాళ్ళందరితో పాటు వాణ్ణి కూడా లెక్కలో పెట్టుకోవాలిగా. కొడుకు గురించి ఆలోచించావు మంచిదే, కోడల గురించి ఆలోచించావు మంచిదే, మనవల గురించి ఆలోచించావు, కూతురు గురించి, అల్లుడు గురించి, భార్య గురించి, పక్కింటి వాళ్ళ గురించి, అందరి గురించి ఆలోచించావు మంచిదే. నీ జీవుడి గురించి వాడు తరించడానికి ఇలా పెట్టింది ఏదో ఉండాలిగా, ఇలా పెట్టాలి, లేకపోతే ఏదో సేవ చెయ్యాలి, ఏదో పుణ్యం చెయ్యాలి. ఏదీ చెయ్యకపోతే వీడెలా తరిస్తాడు? వీడు పాడైపోడు. ఉద్ధరేణ ఆత్మనాత్మానం, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, ఎవడు ఉద్ధరిస్తాడు? అందుకే చేసినది లేదు శంకర, ఎలా ఇమ్మంటావు ఐశ్వర్యం? కుదరదు. శంకర భగవత్పాదులు ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. దద్యా దయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగ శిశవిషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహ.
నిజమేనమ్మా, ఈవిడ దుష్కర్మ చేసింది, మంచి పని చేయలేదు. కానీ నువ్వు నయనాంబువాహ, నీ కంటి చూపు అనేటటువంటి మేఘం చేత, గాలి చేత ఈమె దుష్కర్మ అనేటటువంటి వేడిని దూరంగా తొలగగొట్టు. తొలగగొట్టి అమ్మా ఈమెకి ద్రవిణాంబుధార, అదే కనకధార. అంబుధార అంటే మేఘము నుంచి పడేటటువంటి వర్షం. ఏ వర్షం పడాలి? ద్రవిణాంబుధార, ఈవిడికి బంగారు వర్షం కురిపించమ్మా, అనుగ్రహించమ్మా ఈవిడ్ని. ఎందుకు ఇవ్వాలంటావా అమ్మా? ద్వాదశి ఉన్నదొక్క ఉసిరికై. అయ్యో ఇంటి ముందు బ్రహ్మచారి నిలబడ్డాడు అని చెప్పి ఏమీ ఇవ్వకపోతే గృహస్థాశ్రమం యొక్క ప్రధాన ప్రయోజనమే పాడైపోతోందని తెచ్చి నా చేతిలో వేసేసింది కదమ్మా. అంటే శృతి ప్రమాణాన్ని అంగీకరించి తెచ్చి వేసింది కదమ్మా. అంటే నీ ఎందు భక్తి ఉన్నది కదమ్మా. ఎప్పుడో తప్పు చేసిందంటావే, ఇప్పుడు నా చేతిలో వేసిన ఉసిరికాయని అడ్డు పెట్టి ఇవ్వలేవా? పైగా అమ్మా, లోకంలో మమ్మల్ని తల్లి తండ్రి అని పిలుస్తారు, మాకు లక్షణం ఉంది. ఎంత గడుసుతనం అండి శంకరులది. విహంగ్ దద్యాదయాను పవనో ద్రవిణాంబుధార అస్మిన్న కించన విహంగ శిశం విషణ్ణే. ఆమె పక్షి కాదమ్మా, పక్షి పిల్ల అంటున్నారు. అది ఏ పక్షి? సాధక పక్షి. సాధక పక్షికో లక్షణం ఉంటుంది, దానికి కంఠం కింద కన్నం ఉంటుంది. మనం ఎవరమన్నా ఏమన్నా దాని కంఠంలో పోసే ప్రయత్నం చేసామనుకోండి, కంఠంలోంచి కారిపోతుంది. దానికి కడుపు నిండాలంటే ఒకే ఒక్క మార్గం ఉంటుంది, మేఘం వచ్చి మేఘంలోంచి వర్షం పడాలి. పడితే అది ఆకాశంలో ఎగురుతూ వంకరగా తిప్పి తానే పుచ్చుకుంటుంది. పుచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే అది లోపలికి జారుతుంది. అది ఒక్క వర్షధార చేత పోషింపబడాలి తప్ప అది ఏ కారణం చేత కూడా ఇతరులు పోషించడం సాధ్యం కాదు. వాడో వీడో ఇస్తే పోయే దరిద్రం కాదమ్మా, చేసినటువంటి పాపకర్మ పోగొట్టి నువ్వు అనుగ్రహించాలి. అందుకనమ్మా చేసిన తప్పులు మన్నించి అనుగ్రహించమ్మా. అమ్మా, లోకంలో సామాన్యమైన తల్లులు తండ్రులే పిల్ల ఏడిస్తే చూడలేరు ఆకలితో. అది విహంగ శిశం విషణ్ణే. పక్షులకు ఆకలి ఎక్కువ, గంధర్వులకు కామం ఎక్కువ, సర్పములకు భయం ఎక్కువ, రాక్షసులకు కోపం ఎక్కువ. ఒక్కొక్క జాతికి ఒక్కొక్క లక్షణం. పక్షి పిల్ల మరీ ఆకలి ఎక్కువ, అది స్వతంత్రంగా సంపాదించుకోలేదు, తల్లి వెళ్ళి తీసుకొచ్చి పెట్టాలి. ఎవరా తల్లి? నువ్వే లోకములకు తల్లివి. నువ్వు గతంలో పాపం చేసావు, నీ నోట్లో నేనేం పెట్టను నువ్వు భీష్మించి కూర్చుంటే, అమ్మా మేమే పిల్ల ఏడిస్తే పెడతాం, లోకములను కన్న తల్లివి పాపం చేసిందని పెట్టవా? కురిపించమ్మా దయతో. ఎప్పుడో పాపం చేస్తే కోటవతల పారేయమ్మా నీ కంటి చూపుతో, ఒక్క చూపు అనుగ్రహంతో చూడు అంతే. దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. నీ కంటి చూపు చేత కురిపించమ్మా ద్రవిణాంబుధార అన్నారు.
తల్లి మహా సంతోషాన్ని పొంది 1 గంట 48 నిమిషములు కురిపించింది స్వర్ణ ఉసిరికలు. అప్పుడంది లక్ష్మీదేవి, శంకర నువ్వు అడిగినందుకు నేను వెంటనే ఇవ్వచ్చు, ఎందుకు ఇవ్వలేదో తెలుసా? నేను ఇచ్చేస్తే నువ్వు ఈ స్తోత్రం చెయ్యవు, నువ్వు ఈ స్తోత్రం చెయ్యకపోతే గతంలో చేసిన పాపాలకి ఇప్పుడు కష్టాలు పడుతున్న వాళ్ళు చెయ్యడానికి ఒక స్తోత్రం ఉండదు. కారణజన్ముడివి, నీ నోటి వెంట రావాలి పరమ ప్రామాణికమైన స్తోత్రం, దాన్ని లోకమంతా అనుసంధానం చేసుకోవాలి. వెంట స్తోత్రం వచ్చేటట్టు చెయ్యడానికే ఇవ్వకుండా బెట్టు చేసి స్తోత్రం చేయించి కనకధార కురిపించానండి. అందుకే మనం నిరంతర ప్రయత్నం దేని కొరకు చెయ్యాలి అంటే పరమ ప్రేమతో ఆ తల్లి మన వంక చూసుకునేటట్టుగా, మనని చూసేటట్టుగా మనం బ్రతకగలిగితే అదే పాత్రత.